హలో అండి, welcome to my channel SumaCooking. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే స్వీటు, అది కూడా తక్కువ ఖర్చుతో ప్రతి ఒక్కరూ ప్రిపేర్ చేసుకునే స్వీట్ అండి. కేవలం ఒక కప్పు సుజీ రవ్వతోని ఇంటిల్లిపాది చక్కగా చాలా టేస్టీగా ఉండే స్వీట్ తినేయొచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఫస్ట్ స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం వేడయ్యాక ఒక కప్పు వరకు సుజీ రవ్వ వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ మాడిపోకుండా కలుపుకుంటూనే ఉంటూ చక్క దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకి రవ్వ వేగుతున్నప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కొంచెం ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో మనం ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పాలు అనేటివి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వచ్చేసి నేను సుజీ రవ్వ తీసుకున్నాను. 2 కప్పుల వరకు పాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను కాచి చల్లార్చిన పాలైతే యాడ్ చేసుకుంటున్నాను. పాలు కొంచెం చిక్కగా ఉండేలా చూసుకోండి. స్వీట్ అనేది మనకి చాలా కమ్మగా వస్తుంది. పాలు యాడ్ చేసేసుకున్నాక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనకు అవసరం లేదండి. చక్కగా తక్కువ ఖర్చుతో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ స్వీట్ అనేది. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని చిన్న మంట మీద ఒక 3 నిమిషాల నుంచి 4 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకి మనం వేసుకున్న రవ్వ అనేది చక్కగా కుక్ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనకు కొంచెం ఇది చల్లారాలి. ఇక్కడ మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పాకం కోసం అయితే స్టవ్ పైన ఒక వెడల్పు బౌల్ పెట్టుకోవాలండి. పెట్టుకొని దాంట్లో ఒక చిన్నవి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. మీరు తినే స్వీట్ని బట్టి పంచదార అనేది వేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు పంచదార కూడా వేసేసుకొని ఇదంతా కరిగే విధంగా కలుపుకోవాలి. దీంట్లోనే కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకోండి. ఫ్లేవరు టేస్టు రెండూ బాగుంటాయి. చిన్న మంట మీద మనకి పాకం వచ్చే లోపల మనం ప్లేట్లో సన్న రవ్వను ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, అది కొంచెం చల్లారిపోయింది. చూసారు కదా, కొద్దిగా ఇలా చల్లారాక దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసేసుకొని ఇదంతా బాగా ప్రెస్ చేసుకుంటూ చక్కగా మెత్తగా సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. మనకి చపాతీ ముద్దలా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి మనం స్వీట్ చేసుకునేది. ఇలా కలుపుకోవడం వల్ల మనము డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్లో పగిలిపోకుండా చాలా బాగా వస్తుంది ఈ గులాబ్ జామ్ అనేది. మనకి చక్కగా సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. మరీ చల్లారాక కాకోకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇదంతా ఇలా ప్రెస్ చేసుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో మనకి పిండి అనేది.
ఇలా కలుపుకొని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో, సైజ్ కొంచెం చిన్నగా అయినా లేదంటే కొంచెం పెద్ద సైజులో అయినా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకొని లైట్గా ప్రెస్ చేసుకుంటున్నానండి. మరీ రౌండ్గా కాకోకుండా కొంచెం బాదుషా షేప్లో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకోటి కూడా చేసి చూపిస్తాను. కొంచెం పిండిని తీసేసుకొని రౌండ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కావాలి అనుకుంటే గులాబ్ జామ్ లాగా రౌండ్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా రౌండ్గా చేసుకొని లైట్గా ప్రెస్ చేసుకుంటే మనకు కొంచెం బాదుషా షేప్లో వస్తాయన్నమాట. మనం ఉడికించుకున్న ఈ రవ్వ మిశ్రమంతో మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేశాకైతే మీకు చూపిస్తానండి. చూసారు కదా, ఇక్కడైతే అన్నీ నేను ఇలాగే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ లోపల మనం పాకం పెట్టుకున్నాం కదా, పాకం కూడా రెడీ అయిపోయింది. మనకి పాకం అనేది మరీ ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు. గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, అలా కొంచెం లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. పాకం కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గులాబ్ జాములన్నీ వన్ బై వన్ ఆయిల్లో వేసేసుకోవాలి. మనకి ఎన్ని పడతాయో ప్యాన్లో అన్ని వేసేసుకొని వెంటనే కదుపుకోకుండా ఒక నిమిషం పాటు వదిలేస్తే వాటంతలు అవే చక్కగా పైకి తేలుతాయండి ఆయిల్లో నుంచి. వెంటనే కదిపామంటే మనకి ఇరిగిపోతాయి కాబట్టి చిన్నగా కొంచెం వేగాకైతే కలుపుకోవాలి. ఒక పక్క లైట్గా ఫ్రై అయ్యాక స్లోగా వీటిని రిటర్న్ చేసేసుకుందాము. టేస్ట్ మటుకు నిజంగా మనం అచ్చం గులాబ్ జామ్ అయితే ఎలా ఉంటుందో అంతే రుచిగా చాలా బాగుంటుందండి. కేవలం ఒక కప్పు రవ్వతోని చాలా టేస్టీగా ఉండే స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఖర్చు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మిగతా చేసుకున్నవి కూడా ఇలాగే చక్కగా ఆయిల్లో వేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు నేను ఫ్రై చేసేసుకున్నానండి. అన్నీ ఇక్కడ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత మనం పాకం ప్రిపేర్ చేసుకున్నాం కదా, పాకం కొంచెం చల్లారితే కనుక మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గులాబ్ జాములు అన్నీ వేసేసుకొని వేడి వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చండి. కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట తర్వాత తిన్నా కానీ చాలా టేస్టీగా ఉండే స్వీట్ అయితే మనకి రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you for watching.